Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా, సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి, ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan T V one news యాజమాన్యం. డ్రైనేజీ సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న సామాన్య ప్రజలు వెంటనే స్పందించి పరిష్కరించాలని ఆందోళనలో ఆవేదన వ్యక్తం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలం ఎర్రగుంట గ్రామంలో గత ఎనిమిది నెలలుగా ఎర్రగుంట గ్రామ ఎస్సీ కాలనీలో ఉన్న డ్రైనేజీలను గ్రామస్తులు శుభ్రపరుచుకుంటున్నామని, అయినా ఈ విషయం పట్ల చాలాసార్లు సచివాలయ సిబ్బందికి అలాగే గ్రామ సర్పంచ్కి తెలియజేసినామని, అయినా కూడా మా కాలనీ అసలు పట్టించుకోవడం లేదని, డ్రైనేజీ లేక కొన్ని చోట్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని, ఆ తర్వాత ఉన్న డ్రైనేజీల్ని క్లీన్ చేయించక చాలా అనారోగ్యాలు పాలవుతున్నామని, దయచేసి మా సమస్యను సంబంధించిన అధికారులు వెంటనే స్పందించి పరిష్కరించాలని తమ యొక్క ఆందోళనను, ఆవేదనను వ్యక్తం చేశామని గ్రామస్తులు తెలియజేశారు.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలం ఎర్రగుంట విలేజ్ పంచాయతీ ఆఫీసులో వాళ్ళకి చెప్పినాము, సచివాలయం సిబ్బందికి చెప్పినాము క్లీన్ చేయమని. ఎర్రగుంట చాలా ఎర్రగుంట ఎస్సీ కాలనీ చాలా అధ్వానంగా ఉంది పరిస్థితి. సర్పంచ్ గారికి స్పందించినాము, రెస్పాన్స్ ఇవ్వలేదు సార్. మీరే దయ ఉంచి క్లీన్ చేపించాల్సిందిగా మనవి.